నిజంగా ఎస్ సార్, నిజంగా నీకు మహిళలంటే గౌరవం ఉంటే నారా లోకేష్ గారు మహిళా శక్తి అని ఒక పేరు పెట్టి 18 సంవత్సరాలు నిండినటువంటి మహిళలకు ఇస్తానన్నటువంటి డబ్బు ఇచ్చావా నువ్వు ఈ రోజు వరకు? ఈ రోజు వరకు మహిళల్ని గుర్తించావా? డ్వాక్రా రుణాలు కానీ మహిళలకు ఇచ్చేటటువంటి పథకాలు కానీ ఏ రోజన్నా మీరు సక్రమంగా సరైనటువంటి సమయంలో ఇచ్చారా? మూడవది, మీరు మహిళల మీద ప్రేమ ఉంటే ఈ రాష్ట్రంలో 50% పైగా మహిళలు ఉన్నారు. అందరూ తుఫాన్లలో ఇబ్బందులు పడుతూ అనేక పంట నష్టం జరిగి, ఉద్యోగ వ్యవహారాల్లో నష్టం జరిగి, లేకపోతే వారికి వారి యొక్క రోజువారీ జీవితం స్తంభించిపోయి అన్ని కోల్పోయినటువంటి కుటుంబాలను మీరు ఎన్నింటిని సందర్శించారు? ఏ ఏ గ్రామాలకు వెళ్ళి మీరు సందర్శించారు? పవన్ కళ్యాణ్ గారు ప్యాంటు పైకి లాక్కొని ప్యాంటు మడత పెట్టి ఒక 3 ఫోటోలు దిగేసి అది సోషల్ మీడియాలో హల్చల్ చేసుకోవడం తప్ప పంచాయతీరాజ్ వ్యవస్థ నుంచి ఎన్ని కోట్ల రూపాయలని ఇచ్చి మీరు ఆదుకున్నారు? డ్యామేజ్ అయినటువంటి ఎన్ని రోడ్లను మీరు వేయించారు?